టీచర్ గారు, టీచర్ గారు,
ఎవరు?
నేనండి రాజాని. కొబ్బరికాయలు ధాన్యం బస్తాలు తీసుకెళ్ళడానికి మనుషులు వస్తున్నారు. ఆ విషయం చెప్పెడదామని వచ్చాను.
నాకేం వినపడలేదు, ఏమంటున్నారు?
ముందే తెలిసింది నీలో పసవుంది, ముందే తెలిసి.
టీచర్, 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 ఏమిటిది?
అది పడిన సిగ్గు వల్ల తడబడి నోరు జారి ముద్దు.
ఇది పల్లెటూరు, టౌన్ కాదు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని ప్రవర్తిస్తే అందరికీ మంచిది, మర్యాదగా కూడా ఉంటుంది.
ఆపరా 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 ఆపరా. అంతకు మించి ఒక్క మాట ఎక్కువ మాట్లాడితే నీ నాలుక చీరేస్తాను. నా కళ్ళల్లోకి సూటిగా చూసి మాట్లాడడానికి భయపడే నువ్వు నా తీర్పుకే ఎదురు చెప్తావా? ప్రాణాలు తీస్తాను. బంధాలు బంధుత్వాలు కాదురా నాకు కావలసింది. నాకు కావలసింది నీతి, న్యాయం, ధర్మం. పుట్టిన పుట్టుక కాదురా ముఖ్యం. నాకు ముఖ్యం జరిగిన అన్యాయం, జరగాల్సిన న్యాయం. తీరా తాళి కట్టరా.